హాయ్, నమస్తే. నేను మీ దాదా కలందర్, kisan agri clinic. ఈరోజు సెట్టూరు పక్కన అంటే తిప్పిరెడ్డిపల్లికి సిరివాలం మధ్యలో ఒక తోటకు వచ్చామండి. ఆ రైతుతో మాట్లాడదాం. నమస్కారం బ్రో.
నమస్తేనా.
మీ పేరు బ్రో?
నా పేరు మునిస్వామినా.
స్వామి. ఈ తోట ఎక్కడ ఉండేది?
నా సెట్టూరుకి తిప్పిరెడ్డిపల్లికి బాదేపల్లికి మధ్యలో ఉందినా.
మధ్యలో ఉంది.
అన్నా.
ఇక్కడ రావడానికి రూట్ కూడా సరిగ్గా లేదు.
రోడ్డు బాగాలేదన్నా, మట్టి రోడ్డే.
బూడిద గుమ్మడి పెట్టారు కదా,
అవునా.
ఎన్ని రోజులు అయింది బ్రో ఇది?
ఇప్పుడు 40 50 రోజులు అయింది నా పెట్టి.
50 రోజులు అయింది. ఇంతకు ముందు కూడా పెట్టారు కదా మీరు లాస్ట్ ఇయర్, ఎన్ని ఎకరాలు పెట్టారు, ఎన్ని టన్నులు వేసేసారు?
అవునా. అప్పుడు 2.75 ఎకరా పెట్టినా అన్న, 60 టన్నులు అయిండే.
ఓకే, 60 టన్నులు. ఓకే.
ఇప్పుడు సేమ్ 3 ఎకరాలు పెట్టినా, చూడాలన్నా.
పోయినసారి ఎంత వచ్చింది?
4 చిల్లరేమో వచ్చిండే.
4 లక్షలు వచ్చింది. పెట్టుబడి పోను మీకు 4 లక్షల దాకా,
మిగిలిందన్నా, పర్లేదు, ఒక 3 లక్షల దాకా మిగిలింది మాకు.
3 లక్షలు మిగిలింది. ఓకే, ఈసారి కూడా పెట్టారు బ్రో.
అవునా.
ఇది నేను మీకు సరిగ్గా 10 రోజుల కిందట వచ్చినప్పుడు కొంచెము ఇట్లా లేదు, చాలా ఇదిగా ఉన్నింది అనమాట.
ఇట్లా లేదన్నా, తీగలు సాగి ఇప్పుడు బాగా పువ్వు స్టార్ట్ అయింది.
ఈ తోటలోకి ఎవరైనా వచ్చిండ్రా?
లేదన్నా.
ఆ పక్క తోటల్లో
వాళ్ళ తోటలో వచ్చి చూసిపోయారు నిన్న.
అంతకు ముందు వచ్చి ఏమన్నారు మీతో?
కొద్దిగా రావాలా అన్నారు. మేము మీ దగ్గర మందులు వాడి చూస్తాం. 10 రోజులు మళ్ళీ వాళ్ళే వచ్చి మా కన్నా మీదే బాగుంది అన్నారు.
ఇప్పుడు ప్రతి తీగకు ఫుల్ పూత, ప్రతిదీ తీగ ఆ బెడ్ ఈ బెడ్ కలిసిపోయింది.
ఫ్లవర్ వచ్చిందన్నా.
చాలా చాలా స్వల్పంగా నాటారు, దూరం దూరం నాటారు, చాలా స్వల్పంగానే.
అవునా. లేదు, నాటలేదు నావి, నాటలేదు అవి. విత్తనాలు నాటింటే పుట్టలేదు అవి.
పుట్టలేదు విత్తనాలు, చాలా వరకు పుట్టలేదు.
అవును,
కానీ ఇప్పుడు చూస్తే గిన ఇవి మామూలుగానే నాటినారు, ఎక్కడే కానీ పుట్టంది ఏమి అట్లాంటివి ఏం సమస్యలు లేవు అనుకుంటారు. కానీ చాలా మటుకు పుట్టలేదండి. అయినా కూడా ఆల్మోస్ట్ ఆల్ అంతా బెడ్ కలిసిపోయింది, ఎక్కడే కానీ మనకి ఇది లేదనమాట గ్యాప్.
కలిసిపోయినా.
ఈ రైతుకి ఒక 10-15 రోజుల, 10 రోజుల కిందట ఆ పక్క బూడిది గుమ్మడి పెట్టిన రైతులు వచ్చి మీ తోట బాగాలేదు, ఏమైనా మందులు కొట్టుకోండి అని సజెషన్ ఇచ్చారు. వీళ్ళు కొద్దిగా ఏదో ఇంట్లో కొద్దిగా ఫంక్షన్లు ఆ పనులు మీ పనుల మీద కొద్దిగా వాళ్ళు కుదరలేదనమాట రావడానికి. మళ్ళీ నా దగ్గరకు వచ్చారు. నేను ఈయన నా దగ్గర అన్నీ వాడతారు. 20 డేస్ మొత్తం కాయ పడుతుంది అన్నాను. 10 డేస్కే ఫుల్ ఫ్లవరింగ్, ఈ బెడ్ ఆ బెడ్ కలిసిపోయి పువ్వు పింజ ఆడాడ పింజలు పడినాయి. ఇంకో 10 డేస్లో మంచి కాయ ఉంటుంది. ఇంకో 10 డేస్లో మళ్ళీ నేను మీ ముందు వస్తాను. Please subscribe.